మీరు కనుక ఈరోజు రాకపోతే రేపు కొట్టేసింది అది పక్కా కదని.
ఓకే. అయ్యో వద్దు వద్దు.
ఎందుకంటే అది బంకలు కావడం, తాటలన్నీ పడడం వచ్చింది సార్.
అవును, పులుసు పురుగు ఏదంటారు.
ఇంకా అప్పుడే నేను ఇంటికి వచ్చిన. ఇంకా పులుసు పురుగే మెయిన్ అది. పర్వాలేదు రిజల్ట్, ఏ పురుగు అయినా చనిపోతుంది ఇది పడితే. ఇది 6 నెలలకు ఒకసారి మనం నింజా బార్ గ్రోత్ ఫీట్ అయితే అస్సలు వాడలే. 200 దగ్గర ఆలోచించిందంటే నెమటోడ్స్ కొద్దిగా ప్రాబ్లం ఉంటే మనకు పెద్ద ఇష్యూ అవుద్ది కదా.
అదే అదే 100కి 98 మంది రైతులు.
98 కాదు సార్, 99.99.
90.
6 లీటర్లు పడుద్ది. మీరు 5 లీటర్లే చెప్పింది సార్ ఎకరాకి. 3 సంవత్సరాల ముందు దీనికన్నా ఇంకా హీనంగా అన్ని మొత్తం 300 చెట్లు అన్నీ పోయినాయి సార్. నాది డిప్లొమా అయిపోయింది, కొద్దిగా ఎడ్యుకేటెడ్ సార్, అందుకు ట్రిపుల్ ఈ సార్. మళ్ళీ ఇయర్ బీటెక్ కట్టినా సార్.
ఓకేనా? ఓకే.
Very good.
Exam రాసింటే డిస్టిక్లో 5th నాది వచ్చింటే రాశాను అనమాట. వచ్చింటే ఇంకా 1.5 ఇయర్ చేసిన, ఇంకా కరోనా వల్ల ఫుల్ ప్రెజర్ ఉంటే వాళ్ళకు ఇంట్రెస్ట్ లేదు సార్.
అంటే ఏ తల్లిదండ్రులు అయినా ఇప్పుడు ఏం కోరుకుంటున్నాను, మా అబ్బాయి జాబ్ ఉద్యోగమే చేయాలనుకుంటున్నారు.
అది అది కానీ నాకు ఇది ఇంట్రెస్ట్.
అది కామన్ అయిపోయింది.
రైతుకు 10 సంవత్సరాలు టైం పడుతుంది సార్ వాల్యూ రావాలంటే.
ఓకే
రావాలి.
10 లీటర్లు వాడినా ఈ చెట్టు నెక్స్ట్ సంవత్సరానికైనా దీని లైఫ్ తగ్గిపోద్ది.
సరే సార్, ప్రాబ్లం
రైతు అంటే ఇప్పుడంతా
మ్యారేజ్ ప్రాబ్లం ఇప్పుడు
అదే సార్, వాస్తవం చెప్పారు.
మ్యారేజ్ది
అదొకటి. కొద్దిగా ఓసీ ఇళ్ళల్లో అంటే
ఎందుకంటే జాబ్ చేస్తుంటేనే మేము అమ్మాయిని ఇస్తామనేది ఎక్కువైపోయింది.
అయితే అమ్మాయిలకు తెలియదు కదా 10 లక్షలు వస్తూ ఉంటే.
మీరు ఇవ్వాలన్నా ఇవ్వలేరు సార్, అది ఎవరైనా ఒకటే.
అంటే
నేను ఉన్నా మా ఇంట్లో ఆడపిల్ల ఉన్నా కూడా ఇవ్వాలన్నీ ఇవ్వలేము అది.
వ్యవసాయ కుటుంబంలో పోతే మనం
ఇప్పుడు మీ చెల్లి ఒక రైతును పెళ్లి చేసుకుంటారు, ఇస్తారా మీరు?
నేను చెప్తాను కదా సార్, నేను ఒప్పుకుని ఇంట్లో పెద్దోళ్ళు ఒప్పుకోరు. ఇప్పుడు జనరేషన్లో పనిచేసే వాళ్ళు లేరు, బయట జలసాలుగా తిరగాలి, అట్లా మా నాన్న ఒప్పుకోడు.
తెలుసుకుంటాం లేరు.
మందులు ఫర్టిలైజర్స్ మటుకు ఫుల్ వాడినాం.
అప్పుడు అబ్బా
సంవత్సరానికి 3 లక్షలు మందులకే పెట్టినాయి. గండుకోట ఫుల్ ఉంటే వాటరు 3 సంవత్సరాలు ఇబ్బంది లేదు మనకు.
అఫెక్షన్తో వ్యవసాయం చేస్తున్నారు, ప్లస్ ఇంత అనుభవం ఈ వయసులో.
నా పేరు విష్ణువర్ధన్ రెడ్డి, ఏపీ ఆంధ్రప్రదేశ్, కడప డిస్టిక్, జమ్మలమడుగు నియోజకవర్గము, కాండ్లపల్లి విలేజ్.
మండలం
గ్రోత్ ఫిట్ బాగుంది రిజల్ట్. నేను 3 ఇయర్స్ నుంచి వాడుతున్నా. ఏ రైతైనా ఫస్ట్ ఒక 1 లీటర్ వాడేసి ఒక చెట్టుకు, నెక్స్ట్ మీకు రిజల్ట్ బాగుంటే మీరు కూడా వాడుకోవచ్చు. అదే ఒక రైతు నుంచి ఒక రైతు వల్ల యూట్యూబ్లో చూడడం వల్ల మనకు అది అట్లా స్ప్రెడ్ అయిపోయి మనందరికి తెలిసిపోయింది.
మీరు కందికి వాడారంట కదా, మరి చెప్పలేదు.
ఈ కంది వాడాం సార్. లాస్ట్ ఇయర్ కంది వాడినప్పుడు అటు సైడు ఒక అర్ధ ఎకరా దాకా చనిపోయింది సార్.
మీరు అన్నీ చెప్పండి. 21
ఒక అర్ధ ఎకరా వరకు వాడినాం సార్. అర్ధ ఎకరాలో చెట్టు చనిపోవడం మటుకు తగ్గింది. నెక్స్ట్ ఇయర్ ఈ ఇయర్ మళ్ళీ వాడాము. ఈ ఇయర్ అంతే ఒక సెంటు మీద చనిపోయింది అంతే. మిగతాదంతా బాగుంది రిజల్ట్.
ఫస్ట్ అసలు బత్తాయి తోటకి మీకు ఏం ప్రాబ్లం వచ్చింది, దానికి మీరు ఏం మందులు వాడారు, తగ్గకపోతే ఇది ఉందని ఎలా తెలుసుకున్నారో ఆడిని చెప్పండి.
మెయిన్ మనకి నిమ్మ చెట్లలో ఏరుకుళ్ళు బంక వల్లనే సార్ మెయిన్.
అవును, మేజర్ ప్రాబ్లమ్స్.
బంక అంటే ఎట్లా ఒకటి కంట్రోల్ చేసుకోవచ్చు మనం. చిన్న చెట్టు చనిపోవడం అనేది ఏరుకుళ్ళు ఇప్పుడు పెద్ద ప్రాబ్లం అయింది. దానివల్ల ఇది మటుకు రిజల్ట్ బాగానే ఉంది.
21లో మీకు వచ్చిన ప్రాబ్లం అదే వేరుకుల ప్రాబ్లమే స్టార్టింగ్లో.
వేరుకుళ్ళు లేదు. అంటే అప్పుడు అందరికి తెలియదు, బంక అనుకుంటున్నారు మొత్తం. అది లాస్ట్కు ఏరుకుళ్ళు అనేది అందరికి తెలిసిపోయింది సార్. అట్లా
ఓహో, వేరుకుళ్ళు నెమటోడ్ ప్రాబ్లం తెలుసుకునేటప్పుడు లేట్ అయింది.
వేర్లకన్నీ బుడపలు బుడపలు వస్తాయి అట్లా.
తెలుసుకున్న తర్వాత మీరు దానికి మనవు కాకుండా ఫస్ట్లో ఏమైనా వాడారా?
వాడాము, అయితే బావిస్తాను అవన్నీ వాడాము, అంత రిజల్ట్ అయితే లేదు సార్.
తర్వాత మంది ఎట్లా తెలిసింది? వీడియో ద్వారా తెలిసిందే?
మన తోట పక్కలోనే నాగేంద్ర రెడ్డి అని అతను ఒక 5 లీటర్లు తెచ్చి వాడినాడు అని. అది అహోబిలం దగ్గర, ఇక్కడ మల్యాల దగ్గర. అదే ఎవరో ఒక సారు పెద్ద ఆయన, ఆయన అనంతపురం దగ్గర వాడింటే ఈయన వాడినాడా నాగేంద్ర రెడ్డి. మనం కూడా షాంపూలకు ఒక 5 లీటర్లు తెచ్చి వాడింటే ఒక 10-15 చెట్లకు రిజల్ట్ బాగుందనేసి మళ్ళీ నెక్స్ట్ టైం మనం కంటిన్యూగా వాడుతున్నాం.
ఫస్ట్ కంటిన్యూగా ఇప్పుడు మూడో సంవత్సరం, ఇది నాలుగో సంవత్సరం.
ఇది ఆరోసారి.
ఇప్పుడు 6 సార్లు అంటే సంవత్సరం 2 సార్లు వాడుతున్నారు.
లాస్ట్
అది
ఆగస్టులో వాడినాం సార్. ఆగస్టులో, ఆగస్టు, జనవరి, ఫిబ్రవరి ఈ మధ్యలో వాడతాం సార్ సంవత్సరం.
ప్రాబ్లం ఉన్నా లేకపోయినా ఇది వాడటం స్టార్ట్ చేయనాక అంతకుముందు మీకు వస్తున్న పంటకి ఇప్పుడు వస్తున్న పంటకి
మనకు పంట అయితే సేమ్ అటు ఇటు ఉండాది, ఒక 4-5 టన్నులు అటు ఇటు తేడాతో.
తేడా ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా?
ఇప్పుడే ఒక 4-5 టన్నులు ప్రాఫిట్ అయితే మనకు బాగుంది సార్.
ఎక్కువ వస్తుంది మీకు. ఆ క్వాలిటీ క్వాలిటీ క్వాలిటీ
అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ చాలా ఉంది సార్. క్వాలిటీ కూడా కాయ షైనింగ్ కూడా కొద్దిగా మారింది సార్.
చెట్లు మొక్కలు మొక్కల ఆరోగ్య పరిస్థితి మెయిన్.
చెట్లు ఏమో ఇది ఇప్పుడు బాగున్నాయి సార్. ఇప్పుడు 3 ఇయర్స్ బ్యాక్ ఈ చెట్టు మాత్రం ఉన్నది మనకు, ఇప్పుడైతే బాగానే ఉంది సార్ రిజల్ట్.
అన్ని మొక్కలు ఆరోగ్యంగా ఉన్నాయి, ఎక్కడ డ్యామేజ్ లే.
అదే మనం డౌట్ ఉన్నప్పుడల్లా ఇట్లా వదులుకుంటాం. ఇంట్లో స్టెప్ని మాదిరి పెట్టేసుకొని ఒక 4 లీటర్లు అట్లా మామూలుగా వదులుతాము. 6 నెలలకు ఒకసారి మన స్టెప్ని మాదిరి ఒక 4 లీటర్లు అట్లా పెట్టుకునేది. ఇట్లా డౌట్ వచ్చినప్పుడల్లా మళ్ళీ సపరేట్గా మళ్ళీ పోసుకున్నాం.
ఇప్పుడు మనం పోతకి ఎప్పుడన్నా స్ప్రే చేసామా?
22లో మనం స్ప్రే చేసినాం సార్. అప్పుడైతే పర్వాలేదు రిజల్ట్. ఏ పురుగైనా చనిపోతుంది ఇది పడితే.
మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం చేయలే, ఇంకా బాగుంది తోట, ఏ ప్రాబ్లం లేదు.
ఈ సంవత్సరం చేయలేదు. తోట అయితే బాగానే ఉంది.
మందు వాడిన దానివల్ల మీరు వాడే ఎరువులు తగ్గుతున్నాయా, అదే మోతాదులో వేస్తున్నారా?
ఎరువులు అయితే ఇది వాడుతున్నామని మనం తగ్గిలే సార్ మనమైతే.
వాడుతూనే ఉన్నారు, అవి
ఎరువులు అయితే అంటే కెమికల్ వాడలేదు మనం, పచ్చిపేడ ఎక్కువ వాడతాం.
పచ్చిపేడ ఓకే, పశువులేరు వాడుతున్నారు. నేను అడిగేది ఫర్టిలైజర్స్.
ఫర్టిలైజర్స్ అయితే లేవు సార్, ఈ ఇయర్ వాడలేదు మనం.
అసలు పూర్తిగా ఆపేశారు.
లాస్ట్ ఇయర్ డ్రిప్ సతవ 3-19 అట్లా వాడినాము. ఈ ఇయర్ అయితే ఏం
అది కూడా లేదు. కానీ తేడా ఏం కనిపించలే. అంటే వాడని దాని వల్ల బాగానే ఉంది.
లేదు, సేమ్ ఉండాలి, 3 సంవత్సరాల నుంచి రిజల్ట్ అదే ఉండాది. కొద్దిగా డౌట్గా ఉండేటి మటుకు సంవత్సరానికి 5 చెట్లు 10 చెట్లు అట్లయితే చనిపోతాయి సార్.
ఇప్పుడు కూడా
ఇది వాడినా కూడా అప్పుడు వచ్చేసి 40 చెట్లు 50 చెట్లు అట్లా చనిపోతున్నాయి.
పర్సంటేజ్ బాగా తగ్గిపోయింది. ఒకటి 4-5 చెట్లు.
అది అది
ఇంకేమేం పంటలకు వాడారు?
ఇంకా అదొకటే సార్.
చిక్కుడు వాడేవా?
2021లో వాడినాం సార్ చిక్కుడు.
ఎట్లుండింది అప్పుడు?
సేమ్ కంది మాదిరే ఎక్కువ చనిపోయేది, తగ్గిపోయింది లాస్ట్.
పంట బాగా వచ్చింది.
పంట
ఇప్పుడు సుబ్బారెడ్డికి వెళ్ళాం, బాగా వచ్చిందంట పంట, చాలా బాగా వచ్చింది.
మనమైతే పైర్లు ఏం పెట్టాం సార్ మనం, అంతా మనం చీనా చెట్లు ఏందన్నా.
ఇప్పుడు కందికి వాడారు అన్నారు.
కందికి చిక్కుడుకు
పోదామా కంది దగ్గరికి? ఉంది కదా ఇప్పుడు.
ఇదే ఉంది ఆ చెట్టు మాదిరి ఈ చెట్టు ఇట్లే పోయినాయి సార్. ఇది ఇది కూడా
బాగా వచ్చేసింది, రికవరీ అయిపోయింది, ఇంక ఇబ్బంది లేదు దీనికి. కాకపోతే ఒకటి చెయ్యి, ఎప్పుడైనా డ్యామేజ్ అవుతున్న మొక్కకి ఇప్పుడు దానికి నెమ్జాపిస్తాం కదా, 20 రోజులు టైం తీసుకుంటాం కదా, చిగురులు స్టార్ట్ అవుతాయి. చిగురులు స్టార్ట్ అయిపోయినాక రికవర్ అయిపోయిందని వదిలేదు. ఆ టైంలో ఇప్పుడు ఎలా చేస్తున్నావు నెమటోడ్స్ని ఎలా చేస్తున్నావు, అలాగే గ్రోత్ ఫిట్ని కూడా ఒకసారి పోసి పాజ్ చేసి ముందు రోజు నీళ్ళు పోసి మరుసటి రోజు గ్రోత్ ఫిట్ని వేసేసి వదిలే. ఎందుకంటే వేరు డ్యామేజ్ అయిపోయినప్పుడు మొక్క వీలు పడినంత వరకు డ్యామేజ్ అయిపోయింది ఈ నెమ్జాప్ వదిలినప్పుడు ఆ మొక్కను బతికించి కొత్త వేర్లు రావడానికి దాని పవర్ అంతా సరిపోద్ది.
మొత్తం అంత కుళ్ళి.
తర్వాత దానికి బలం ఉండదు. ఆ 20 రోజుల తర్వాత గ్రోత్ ఫిట్ ఇచ్చేస్తే దానికి కావాల్సిన పోషకాలన్నీ ఆ గ్రోత్ ఫిట్ ద్వారా మనం అందించినట్టు అవుతాం. అప్పుడు స్పీడ్గా మొక్క వచ్చేస్తుంది. ఒకవేళ ఏదైనా 1% 2% ఎక్కడ నెమటోడ్ ఇష్యూ ఇంకా మిగిలిపోయి ఉంటే మనం పోసిన దానికి పోకుండా కూడా అది కూడా అది కంట్రోల్ చేసుకునేస్తుంది. అది ఒక్కటి.
ఈసారి అట్లే ట్రై చేద్దాం.
అది అట్లా చేయండి. కంది కంది ఇది దీనికి కూడా వాడారా?
దీనికి ఇంకా వాడలేదు సార్. లాస్ట్ ఇయర్ ఇంకా పూర్తిగా అట్లే చనిపోయినదని వదిలేసినాం.
అది వచ్చేసి
మళ్ళీ వాడిన తర్వాత ఇట్లా చూడాలి ఇప్పుడు మళ్ళీ వదిలి ఈసారి.
ఇప్పుడు ఇట్లా ఉన్న మొక్కలకి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని నువ్వేం చేయాలి, డ్రిప్లో వదిలేసి.
ఇది ఏమంటే ఇప్పుడు చదువు రానోనికి చదువు వచ్చినోనికి అట్లా ఎట్లుంటుందో ఇట్లా సార్. ఇది కులం తక్కువ. ఇది
ఓహో, బ్రీడ్ మంచిది కాదు,
అది ఎన్నిసార్లు వాడినా మనం ఇది ఈ ఇయర్ కంట్రోల్ అయినా నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి సేమ్ ఇదే ప్రాబ్లమే దానికి.
సీడ్ మంచిది కాదు. అంటే మొక్క ప్రాబ్లం
దానికి హ్యూమిడిటీ పవర్ అని ఎంత వదిలినా మనం అది అంతే సార్. అది
అంటే ఎందువల్ల మనం తెచ్చేటప్పుడు
కల్తీ కల్తీ
సరిగా ఇది చేయరు, అంటు కట్టేటప్పుడు మంచి మొక్కలోంచి మంచిగా కట్టరు.
మంచిది కాదు సార్, అందుకనేసి ఇట్లా డౌట్ ఉండే చెట్టు వల్ల మనం
అంటే ఇది మాకు నాకు కూడా కొత్త అనుభవమే. మీరు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది తీగ చెట్లు అంటారు సార్. అంటే మనం కాకర చెట్టు తీగల మాదిరి అన్ని భూమికి కనుక్కొని
అంటే ఇట్లా ఎదగదు, ఇట్లే ఉంటది ఎంతసేపు. అంటే
అదొకటి దీనికి రోగం వచ్చిందంటే ఇది కంట్రోల్ చేసుకోలేదు.
ఇది ఎందుకని అంటు కట్టేటప్పుడు మంచి విత్తనం అంటు కట్టకపోవడం అది ప్రాబ్లం.
మంచిది కాదు సార్. ఇది
అంటే ఓ 10 బతికాయి సార్, ఒకటి బతకలేదు అంటారు కదా రైతులు.
అది అది
అది ఇప్పుడు వరకు నేను ఇది మీ దగ్గర నేర్చుకుంటున్నాను నిజంగా నాకు అంటే.
మెయిన్ ఇదే సార్. అందుకే దీనిలో మీద అంత శ్రద్ధ చూపి ఇప్పుడు అది కూడా మీరు కనుక ఈరోజు రాకపోతే రేపు కొట్టేసింది అది పక్కా కదని.
ఓ ఓకే ఓకే. అయ్యయ్యో వద్దు వద్దు వద్దు.
ఎందుకంటే అది ఎన్నిసార్లు చేసినా మనం చూసినాం దాని ఎక్స్పీరియన్స్.
అట్లే ఉంది.
అది అందుకనేసి అది లాస్ట్ ఇయర్ చనిపోతుంది.
ఆహా. సరే, ఇది ఒక కొత్త ఇష్యూ. మనం కూడా మన ఓకే,
ఈ చెట్లు మటుకు ఈ తీగ అని, ఇది కూడా తీగదే సార్. అయితే ఇది పూర్తి తీగది.
మనం ఇది ఎట్లా తెలుసుకోవచ్చు మనము?
ఇవి కొమ్మలు సన్నగా ఫుల్ పాలీసుకు వస్తాయి సార్. చెట్టు కూడా భూమికి పనుకుంటుంది, అసలు పైకే రాదు.
పైకి ఎదగదు, కిందకి
ఇట్లా ఇప్పుడు ఆ చెట్టు మాదిరి అట్లా పైకి ఇగుర్లు స్ట్రైట్గా రావు సార్.
ఇట్లా ఎదగదు, ఎంతసేపు ఇట్లా వాళ్తుంది, గొడుగు మాదిరి వస్తుంది.
ఎంత గొడుగు మాదిరి కిందికే. అది కాపు మటుకు దానికన్నా ఇది 5 రెట్లు కాపు.
కాపు కాపు కాస్తుంది.
సైజులు ఎక్కువ రావు సార్.
కానీ సైజులు ఎక్కువ రావు, తట్టుకోవద్దు మొక్క.
అది కాయడం మటుకు ఫుల్గా కాసి ఇది ఆ సీజన్ ఈ సీజన్లో ఎప్పటికి కాయలు ఉంటాయి, పూతలు ఉంటాయి సార్.
ఏదైనా తెగులు అలాంటిది వస్తే ఎప్పుడు కాయలు కాసు
అది మెయిన్ దాంట్లో.
లైఫ్ రాదు.
అది ఇది లైఫ్ మటుకు రాదు సార్.
అది 20 ఏళ్ళు ఉంటే ఇది 10 ఏళ్ళు కూడా
ఇది అంతే 8 ఏళ్ళు 10 ఏళ్ళు ఓవర్ ఆడికి.
దాని టైం అయిపోయినట్టే, ఇంక మనం దాని గురించి ఆలోచించక్కర్లే.
అంతే సార్. ఆహా, దాని గురించి అంతలే.
విష్ణు గారు, మీ గురించి కొద్దిగా చెప్పండి.
ఓకే ఓకే.
ఇంత టెక్నికల్గా సైంటిఫిక్గా చెప్పేటప్పుడు చాలా మీరు దీనిపైన
అంటే మీకు చూసేదానికి
అంటే నాది డిప్లొమా అయిపోయింది, కొద్దిగా ఎడ్యుకేటెడ్ సార్ అందుకు.
తెలుసు, ఎడ్యుకేటెడే మీరు.
కాదు, ఎడ్యుకేటెడ్ అంటే మీరు చదివింది డిప్లొమా చదివారు. ఏ డిప్లొమాలో ఏం చేశారు?
నాది ట్రిపుల్ ఈ సార్.
ట్రిపుల్.
అంటే ఇప్పుడు చదువుకు దానికి సంబంధం లేదు కదా సార్, దానికి అట్లా.
ఓకే, అదే అందుకే చెప్తున్నా, అది టెక్నికల్ చదువు చదివే, కానీ వ్యవసాయం అనేది చదివితే రాదు, అనుభవం మీదే వస్తుంది.
అంటే కొద్దిగా దీని మీద ఇంట్రెస్ట్ ఉంది అట్లా,
అంటే మీరు ఈ వయసుకే మీకు అసలు అపారమైన జ్ఞానం సంపాదించినారు వ్యవసాయంలో,
చిన్న చిన్నదంతా చాలా అబ్జర్వ్ చేసి.
దీని మీద కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంది సార్ అట్లా వ్యవసాయం మీద మనకి మెయిన్.
చిన్న చిన్నవి కూడా. అది అది మెయిన్ ఏంటంటే దాని మీద ఇంట్రెస్ట్ ఉంటేనే ఇవన్నీ అబ్జర్వ్ చేస్తా, ఎప్పటికప్పుడు క్షుణ్ణంగా పరిశీలిస్తా అబ్జర్వ్ చేస్తుంటేనే ఈ
అంటే మనకి ఇదే పని సార్. మనం సేద్యాలు కూడా చేయము, గడ్డి మందులు కొట్టాము, మనం అన్ని మనమే తవ్వుతాం.
మాన్యువల్గానే
ఇప్పుడు ఎరువు ఉంది కదా, ఆ చెట్టు కింద ఎరువు ఉంది కదా సార్ అంతా. ఇప్పుడు ఎండల కాలం కదా వచ్చేది, మొత్తం అంతా ఆవిరైపోతే మనకు లోపల న్యూట్రియన్స్ పోవనేసి అది అట్లా ఆ చెట్టు మాత్రం అట్లా బూడుస్తాం సార్.
కప్పేస్తారు, మట్టేసి కప్పేస్తారు.
ఇద్దరం, మా నాన్న నేనే ఇద్దరమే చేస్తాం.
విష్ణు గారు, మీరు ఎప్పుడు కంప్లీట్ చేశారు ట్రిపుల్ ఈ?
నాది 16-19 కంప్లీటెడ్ సార్.
16 to 19 అంటే దాదాపు ఇప్పుడు 6 సంవత్సరాల అనుభవం. దాని ముందుగానే.
నేను కియాలో చేసేవాడిని సార్. 2019లో మనం కియాలో జాయిన్ అయినప్పుడు 1.5 ఇయర్ చేసిన.
19లో కియాలో జాయిన్ అయ్యారు.
ఎగ్జామ్ రాసింటే డిస్టిక్లో 5th నాది వచ్చింటే రాశాను అనమాట. వచ్చింటే ఇంకా 1.5 ఇయర్ చేసిన. ఇంకా కరోనా వల్ల ఫుల్ ప్రెజర్ ఉంటే ఇంక ఇంటికి వచ్చేసిన.
ఆగిపోయారు.
20లో ఖచ్చితంగా 20లో వచ్చిన ఆగస్టులో ఇంకా కొద్దిగా చూద్దాంలే మనం, వాళ్ళు ఇచ్చే 30,000 మనకి ఏమవుతుంది, మనం ఈడైతే ఇన్కమ్ బాగుండదు అనేసి ఇట్లే సెటిల్ అయిపోయినాం.
మీకు దేంట్లో ఎక్కువ సాటిస్ఫాక్షన్ వస్తుంది? వ్యవసాయంలో జాబ్ చేశారు, ఇది చేస్తున్నారు,
దీంట్లోనే ఉంది సార్. కానీ అంటే ఇది మనల్ని అడిగేవాడు ఉండడు.
మనదే, మనమే రాజు, మనమే మంత్రి.
మనమే ఓనరు, మనమే అన్ని.
<laughs> మంత్రి.
ఏమంటే ఇంట్లో కొద్దిగా పెద్దోళ్ళు వ్యవసాయం అంటే కొద్దిగా ఇష్టపడతారు.
వాళ్ళకి సహకరించినట్టు ఉంటుంది, తోడుగా ఉన్నట్టు ఉంటుంది. మనం
ఏమంటే వాళ్ళకు ఇంట్రెస్ట్ లేదు సార్, మనం ఇక్కడ చేసేదానికి ఇష్టం లేదు వాళ్ళకు.
అంటే ఏ తల్లిదండ్రులు లేని ఇప్పుడు ఏం కోరుకుంటున్నాను, మా అబ్బాయి ఉద్యోగమే చేయాలనుకుంటున్నారు, అది కామన్ అయిపోయింది.
అది అది కానీ నాకు ఇది ఇంట్రెస్ట్. మేము ఫస్ట్ నుంచి మా నాన్న పని చేయడమే నేర్పించారు సార్.
వ్యవసాయమేగా కొంచెం కొంచెం మీరు తెలుసుకుంటారు లేరు.
మనం తిరిగేది ఇప్పుడు జనరేషన్లో పని చేసే వాళ్ళు లేరు, బయట జల్సాలుగా తిరగాలి. అట్లా మా నాన్న ఒప్పుకోడు.
అవును,
మనం పని చేయాలా, మనకి ఇదే ప్రాఫిట్ బెనిఫిట్ ఏదైనా మనకు మొత్తం.
బోవు పెట్టేది అదే కదా.
అందుకనేసి మన పిల్లప్పటి నుంచి మనం, నేను 8 ఏళ్ళ వయసు అప్పుడే బెండకాయలు కోస్తాను, అన్నీ చేస్తాను మొత్తం.
ఓకే, అది అలాగే అలవాటు అయ్యి దాని మీద ఇంట్రెస్ట్ పెరగటానికి కూడా కారణం అదే వచ్చింది ఇప్పుడు.
అదే అదే అంతే సార్. మనం ఖర్చు పెడితే కష్టం ఈ జనరేషన్లో ఖర్చు అనేసి మనమే పనులు మొత్తం అన్ని, మనుషులు అయితే పెట్టేది లేదు మనం.
ఓ ఎన్ని ఎకరాల తోట ఇది?
ఇది మొత్తం 4 ఎకరాలు బిట్టు సార్ ఇదైతే.
ఈ 4 ఎకరాలు బిట్టు ఇంకా ఇంకా
ఇంకా అక్కడ ఒక ఎకరా ఉంది, మా నాన్న భాగం కొద్దిగా 1.75 ఎకరా ఉంది.
అంటే అది దాదాపు అది ఒక 3 ఎకరాలు, ఇది ఒక 4 ఎకరాలు, 7 ఎకరాలు. ఇది
ఇదే మంది, ఇది మొత్తం అంతా 4 ఎకరాలు బిట్టు.
7 ఎకరాలు
అవి వచ్చేసి అవి 3 ఏళ్ళ చెట్లు సార్.
మీరే చేస్తారు, వేరే కూలి మనిషిని పెడతారు.
సేద్యాలు చెయ్యము, గడ్డి మందులు కొట్టము, మొత్తం కూలోళ్ళు ఏం లే, మనమే, మేము ఒక్కరమే సార్.
వా, వండర్ వండర్. 7 ఎకరాల్లో ప్రతి మొక్క మొదలు చుట్టూ ఇంత నీట్గా అసలు ఎక్కడ గడ్డి లేకుండా చెట్టు మొదలు దగ్గర కూడా.
ఇవి 2020లో అదే బంకలు కావడం, తాటాలన్నీ పగడం వచ్చినాయి సార్.
అవును, పులుసు పురుగు ఏదో అంటారు.
ఇంక అప్పుడే నేను ఇంటికి వచ్చిన. ఇంకా పులుసు పురుగే మెయిన్ అది.
అవును.
2020లో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంక అన్ని గుంతలు ఉన్నాయి సార్ మొత్తం. ఒక్కొక్క చెట్టు కింద ఒక టిప్పు ట్రాక్టర్ పడింది, మొత్తం అంతా తొయ్యి దాని కింద.
ఎందుకు వచ్చాయి అంతంత గుంటలు?
అప్పుడు శుద్ధ తోలినారు సార్ ఇదంతా. భూమి తగ్గున్నది, అది ఎత్తున్నది. ఇది తోలాలకి ఎత్తేయాలకి మొత్తం అన్ని నీళ్ళు నిలబడి మొదళ్ళన్నీ కానీ మళ్ళీ మొత్తం అంతా బూసేసి ఇంకా అప్పటి నుంచి కంటిన్యూగా మందులు ఫర్టిలైజర్స్ మటుకు ఫుల్ వాడినాం.
అవి గుంట అయింది, డ్యామేజ్ అయిపోయింది అప్పుడు.
సంవత్సరానికి 3 లక్షలు మందులకే పెట్టినాయి.
అబ్బా,
ఇంకా 2020లో ఇంకా కంటిన్యూగా వాడినాం.
స్టాప్ చేశా,
అప్పటి నుంచి ఇంకా ఈ 4 సంవత్సరాల వరకు ఇంకా 15 రోజులకు ఒకసారి కంటిన్యూగా వాడుతాం సార్ మందులు.
తగ్గించుకుంటా తగ్గించుకుంటా
ఇది 6 నెలలకు ఒకసారి మనం నింజా వాడతాం. గ్రోత్ ఫీట్ అయితే అస్సలు వాడలే మనం, డబ్బులు 200 ఎక్స్ట్రా అయినా పర్వాలేదు.
పోయినా పర్లేదు నేను చెప్పకే పోతారు.
అది ఎందుకంటే ఏదన్నా నెమటోడ్స్ ప్రాబ్లం ఉంటే ఇది సెట్ అవుద్దని అంతే.
అవును, లాస్ట్ టైం మాట్లాడినప్పుడు కూడా అదే చెప్పాను, నాకు వచ్చి సార్ గ్రోత్ ఫిట్ నెమటోడ్ ఎస్ఏ పంపించండి నాకు.
మీరు అనడం అయితే అన్నారు సార్, గ్రోత్ ఫీట్ వాడుకోండి ఇంకా ఎందుకు ఏరు వ్యవస్థ బాగుండదు కదా అని.
<laughs> అవును, అండ్ 200 తగ్గుతుంది కదా, ఇంకొక 4 లీటర్లు ఎక్కువ వస్తుందని నా ఆశ.
అది అంటే మనం 200 దగ్గర ఆలోచించిందంటే నెమటోడ్స్ కొద్దిగా ప్రాబ్లం ఉంటే మనకు పెద్ద ఇష్యూ అవుద్ది కదా, అందుకనేసి అట్లా.
అదే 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 ఓకే.
మీలాగే ఎవరో మీ కంపెనీకి సంబంధించిన వాళ్ళే ఎవరో సారు పెద్ద వయసు ఉంటుంది, ఒక 55-60 సంవత్సరాలు ఉండొచ్చు. ఆయన అనంతపురంలో వేరే వాళ్ళకు వాడినారంట.
అది మా రైతు పక్కన నాగేంద్ర రెడ్డి అని ఉన్నాడు. ఆయన కొద్దిగా చెప్పినాడు ఇట్లా ఉన్నాయి విష్ణు అంటే, ఏమో చూద్దాంలేనని వీడియో చూసింటే ఇంకా మనం ఒక 5 లీటర్ల షాంపులు వాడినాం ఒక 20-30 చెట్లకు. రిజల్ట్ బాగుందని అప్పటి నుంచి కంటిన్యూగా వాడతాం సార్ మనం.
ఇప్పుడు మీ వల్ల 4-5 మంది తీసుకున్నారన్నారు, వాళ్ళ కోసం మీరు
4-5 మంది కాదు సార్, ఇంకా ఎక్కువ మంది తీసుకున్నారు.
అవునా? ఓ ఓకే. మీ పొలంలో ఇంకొక రైతుకి మీ అడ్వైజెస్ చెప్పండి. మీకు ఆల్రెడీ 8 సంవత్సరాలు అంటే ఇప్పుడు మీకు ఏం 25-30 అయిందా?
24 సార్, 24 సంవత్సరాలు.
అబ్బా, అంటే 8 - 8 చేసేయండి సార్. 24 అంటే 16 సంవత్సరాల అనుభవం ఇప్పుడు.
6 సంవత్సరాలు ఇప్పుడు మనకి సార్
16 సంవత్సరాల నుంచి
కరెక్ట్గా
అనుభవం దీని మీద.
అదే అదే ఇంత చిన్న వయసులో మా అసలు మేము మీ దగ్గర చాలా నేర్చుకోవాలి అసలు వాస్తవం.
6 8
ఈ విషయం ఇప్పుడు చెప్పారు, ఇది
నేనైతే ఇది నువ్వు 10 లీటర్లు వాడినా ఈ చెట్టు నెక్స్ట్ సంవత్సరానికైనా దీని లైఫ్ తగ్గిపోద్ది.
అంటే ఇప్పుడు నేను మీ దగ్గర నేర్చుకున్నాను నిజంగానే ఇది. ఎందుకంటే మాకు ఇలాంటి ప్రాబ్లం ఎక్కడన్నా వస్తే దానికి ఏం సమాధానం చెప్పాలి, నా దగ్గర సమాధానం లేదు.
మనకు తెలియదు కదా.
అంటే ఇప్పుడు మనలోనే అన్నారు సార్, కొందరు ఎంత తిన్నా ఏం చేసినా వాళ్ళకు బాడీలోనే సచ్చు మాదిరి ఉంటుంది.
ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. ఓకే ఓకే, అదే ఇప్పుడు సార్ నన్ను చూపిస్తున్నారు, మీరు
కొందరు అనేసి కొద్దిగా తిన్నా వానికి పవర్ ఎక్కువ ఉంటుంది.
వాళ్ళు ఎంత తింటే కూడా వాళ్ళు సన్నగా మంచిగా హెల్తీగా ఉంటారు.
ఎప్పుడు ఇట్టే ఉంటామని.
అలాగే ఇది కూడా
అది అది
మీరిద్దరు, నువ్వు నేను ఒకటే.
నేను కూడా అంతే సార్. అంటే నేను ఇంటికి వచ్చిన తర్వాతే లావ్ అయినా సార్ నేను.
అంతకుముందు ఇంకా సన్నగా ఉండేవాడు.
అంతకుముందు నాకు 20 సంవత్సరాలు ఉన్నప్పుడు నేను 50 కేలు ఉండింది. మ్యాక్సిమం నాకు తెలిసి మా లోకల్లో ఎక్కువ మమ్మల్ని ప్రిఫర్ చేస్తారు సార్ మందులు కానీ.
అవును, ఇంత ఆదర్శంగా వ్యవసాయం చేసి
మీరు ఏం చెప్తూ కూడా
అడగండి కావాలంటే ఆ పిల్లోనికి బాగానే తెలుసు అని చెప్తారు సార్.
100% 100% మిమ్మల్ని ఫాలో కావాలి.
ఈ మధ్యలో
ఎందుకంటే ఇంత ఇది అఫెక్షన్తో వ్యవసాయం చేస్తున్నారు, ప్లస్ ఇంత అనుభవం ఈ వయసులో, అది ఊరికే రాదు.
మనకి సంవత్సరానికి 10 లక్షల ఆదాయం ఏమో ఉంది సార్. 3 ఎకరాలే మనకు చెట్లు కాసేది.
జాబ్ చేసేదానికన్నా బాగానే ఉన్నారు
ఏమంటే ఇంట్లో పెద్దోళ్ళ కోసం కొద్దిగా అడ్జస్ట్ కావాల్సిందే.
అంటే అమ్మాయిలు రావాలి కదా సార్. రైతు అంటే ఇప్పుడంతా
సార్. ప్రాబ్లం అదే సార్, వాస్తవం
మ్యారేజ్ ప్రాబ్లం ఇప్పుడు
మ్యారేజ్ది
చెప్పారు.
అదొకటి కొద్దిగా ఓసీ ఇళ్ళల్లో అంటే
ఎందుకంటే జాబ్ చేస్తుంటేనే మేము అమ్మాయిని ఇస్తామనేది ఎక్కువైపోయింది.
అయితే అమ్మాయిలకు తెలియదు కదా 10 లక్షలు వస్తూ ఉండేది.
అది కనిపించింది సార్, నాకు కనిపించేది ఉద్యోగం, కంపెనీ.
అంటే అట్లా మీరు ఇవ్వాలన్నా ఇవ్వలేరు సార్, అది ఎవరైనా ఒకటే.
అంటే
నేను ఉన్నా మా ఇంట్లో ఆడపిల్ల ఉన్నా కూడా ఇవ్వాలని ఇవ్వలేము అది.
వ్యవసాయ కుటుంబంలో పోతే మన
ఇప్పుడు మీ చెల్లి ఒక రైతును పెళ్లి చేసుకుంటారు, ఇస్తారా మీరు?
నేను చెప్తాను కదా సార్, నేను ఒప్పుకుని ఇంట్లో పెద్దోళ్ళు ఒప్పుకోరు.
ఓకే,
నేను అది అనేది ఎందుకు రైతుకు 10 సంవత్సరాలు టైం పడుతుంది సార్ వాల్యూ రావాలంటే.
కరెక్ట్ కరెక్ట్. ఒకటి
రావాలండి. వెరీ
ఇప్పుడు మాది గ్రోత్ ఫిట్, నెమ్జాప్ మీకు అన్నీ తెలుసు, వాడుతున్నారు, ఇంక మీకు నేను చెప్పక్కర్లేదు, మీ దగ్గర నేను నేర్చుకున్నా ఒకటి.
చెప్పట్లేదు. కొత్తది ఏమన్నా చెప్పండి సార్,
రెండోది, మా GramaBazaar నుంచి మీరు ఇంకేమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇలాంటి మందు ఒకటి వస్తే బాగున్ను, లేదా ఇలాంటి దానికి తయారు చేస్తే బాగున్ను అనేది ఏదైనా ఎక్స్పెక్టేషన్స్ మీ దగ్గర ఉన్నాయా?
రీసెర్చ్ చేసుకున్న దానికి. లోకల్ రైతు సమస్యలు చెప్పండి సార్. వాళ్ళు ఏంటంటే ఒక బంక చెప్పారు, ఇంకొకటి
ఇంకొకటంటే భూమి ఎక్కువ ఉన్నా ఇప్పుడు చెట్టు నుంచి ఇన్కమ్ అనేది ఎక్కువ లేదు సార్.
మీకు
అది ఏ దాని వల్ల అనేది ఎవరికి అర్థం కాలేదు.
మార్కెటింగ్
ఇప్పుడు చీనా చెట్లే కాబట్టి మనం ఒక్కటే పెట్టేది. దీంట్లో వచ్చేసి మెయిన్ అదే ఏరుకుళ్ళు, బంక, ఇంకా కలుపు అయితే ఏం లేదు.
బంక, ఈ కలుపు
ఇప్పుడు మనం కలుపు ఉండదు సార్ మన దాంట్లో, మనం చేసుకుంటే ఉండదు.
అంటే మీరు
ఇప్పుడు అందరు చేయరు కదా సార్ అది.
ఎప్పటికప్పుడు రెగ్యులర్గా తీసేస్తున్నారు కాబట్టి మీకు ప్రాబ్లం లేదు. కానీ ఆల్మోస్ట్ ఆల్ 100కి 98 మంది రైతులు
90 అని కాదు సార్, 99.99 మాలో ఏడో ఒకటే ఉండేది కదా.
90.
ఒక్కరు వీళ్ళు బాగా చేస్తున్నారు, వీళ్ళు బ్రహ్మాండంగా చేస్తున్నారు.
వాళ్ళు కూడా పర్వాలేదు, వాళ్ళు కూడా బాగానే నీటు, వాళ్ళు కూడా బాగానే పెట్టారు. వాళ్ళ నాన్న కూడా మా మాదిరే పిల్లప్పటి నుంచి పని చేయాల్సిందే ఖచ్చితంగా మనం.
అవును, అప్పుడే అంటే ఒక తోట చూడంగానే అర్థమైపోద్ది అది ఏ విధంగా కష్టపడుతున్నారు ఈ తోటకని.
అది సార్ ఇప్పుడు ఇది కూడా ఉండదు. ఇప్పుడు ఆ మధ్యలో నుంచి ఇక్కడికే సార్ ఉండేది. అక్కడ మా అమ్మ తవ్వుతుంది, మేము ఈ పని చేసుకుంటున్నాం.
అంటే మీరు మిషన్ కూడా వాడరా?
ఏ మిషన్ వాడం సార్, అన్నీ ఇవేం సార్, అన్ని చేతులే మొత్తం
చేతిలోనే వారేవా?
పార్లు, తులికలు
పారలతోనే సార్ ఇప్పుడు అంతా మొత్తం పూడ్చేది మొత్తం అదంతా.
ఓ, ఇంకా ఉత్తమ రైతు కృషిక అనేసి అవార్డు ఇవ్వాలి సార్.
ఎరువు అందుకు మనుషులను పెట్టేది ఏం లేదు.
ఫస్ట్ ఉందా మీ దగ్గర?
లేదు సార్, మొత్తం మనం అంతా బయట నుంచి కొనాల్సి.
కొంటారు.
బయట నుంచి
కొంచెం ఫుల్ వాటర్ మీకు
వాటర్ అయితే ఇబ్బంది ఏం లేదు సార్, ఇప్పుడు కాలువ ఉంది కాబట్టి ఫుల్
ఇప్పుడు.
ఫుల్
మనకి వాటర్ అయితే క్లియర్.
సో వాటర్ క్లియర్ అయింది.
అప్పుడు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో కాలువ వచ్చింది, అది గండికోట ద్వారా మనకి గండికోట ఫుల్ ఉంటే వాటరు 3 సంవత్సరాలు ఇబ్బంది లేదు మనకు. వాటర్తో అయితే ఏం ప్రాబ్లం లేదు ఎవరికి మధ్యన అయితే.
ఇప్పుడు ఇది కాకుండా మీరు ఇంకేం చేస్తారు?
కాలువ మెయిన్. ఇది ఒకటే సార్ మనం అంతే.
బత్తాయి సీజన్లో
ఇప్పుడు ఇంక ఈ సంవత్సరం అది క్లోజ్ సార్, ఇంకా వెయ్యం,
ఇంటర్ క్రాప్ వేసారు సార్.
ఇంటర్ క్రాప్.
ఇంకా కంది.
అవి ఎదగంగానే ఇది తీసారు.
ఇది ఇన్కమ్ దానికే సరిపోవాలని మన చేతి మీద.
అంటే దీంట్లో వచ్చే దానికి పెడతారు అంతర్ పంట.
అంతర పంట మాదిరి సార్. అట్లా అంతే.
ఇది ఒకసారి కంది గురించి చెప్పు.
3 సంవత్సరాల నుంచి పెడతాం సార్ మనం. ఫస్ట్ సంవత్సరం భూమిలో ఉండే ఏరుకుళ్ళు అనేది ఈ సంవత్సరం మనకి ఎకరాలు ఒక 30 సెంట్లు మైనస్ అనిపిందంటే నెక్స్ట్ ఇయర్ అది తగ్గుద్ది, 10 సెంట్లకు వచ్చిద్ది. అట్లా నెక్స్ట్ ఇయర్ మూడో సంవత్సరానికి 5 సెంట్లకి ఎంతో ఇది వాడినా ఎంతో కొంత ఒక చెట్టు 2 చెట్లు ఒక మటుకు చనిపోతాయి.
వస్తుంది. అది అది అది
అయితే 3 సంవత్సరాలకు రిజల్ట్ బాగుంది సార్, బాగున్నాం అయితే మనకి.
అంటే ఈల్డింగ్లో ఏమన్నా తేడాలు, మొక్క పెరగటంలో తేడాలు?
మనం ఇప్పుడు ఈ ఈల్డింగ్లో అంత మనకు అర్థం కాదు సార్. ఇప్పుడు మొన్న వర్షం వల్ల మొత్తం కాపోయింది.
కాపోయింది,
అదే మామూలు చిక్కుడు చెట్లు వంకాయ చెట్లు అంటే ఒక నెల కావని ఇంకో నెల అయినా పూత వచ్చేది కాదు, మనకి సెట్ అవుద్ది.
అది రెగ్యులర్గా కాపు వస్తుంటుంది కాబట్టి తెలుస్తుంది.
మనం అవి వాడలేదు సార్ మనం.
ఇంకోటి ఏంటంటే నేను చాలా దగ్గర కంది తోటలోకి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఈ కొమ్మ ఉంది, ఇన్ని కాయలు ఉన్నాయి కదా, అన్నిటికి గింజలు ఉన్నాయి కదా మీ దగ్గర. నేను 20-30 కాయలు చూస్తా ఒక కొమ్మలో, ప్రతి తోటలోకి వెళ్ళినప్పుడు కందిలో నేను అదే చూస్తా, 10 కాయలు చచ్చిపోయి ఉంటాయి.
అంటే ఇప్పుడు మనం ఈ మందులు అందరూ కాల్ లీటర్ చెప్తే మనం అర్ధ లీటర్ డోస్, డబుల్ డోస్ మంది ఏదైనా. ఇప్పుడు మీరు ఈ 15 లీటర్లు అయినా 300 చెట్లు కూడా లేవు మనకి.
6 లీటర్లు పడుద్ది. మీరు 5 లీటర్లే చెప్పింది సార్ ఎకరాకి, కానీ 6 లీటర్లు పడుద్ది మనకి.
అవును,
అంతా డోస్ డబుల్ డోస్ అయిందన్న ముందుగానే కొడతాం సార్.
సఫిషియెంట్గా
అట్లా ఏదైనా స్ప్రే కానీ మందులు కానీ మనం ఇప్పుడు మన దాంట్లోకే ప్రస్తుతానికి రోగము ఎంటర్ అయింది సార్, స్టార్టింగ్ స్టేజ్ మనకి.
అది లేదు.
ఎందుకంటే ఈ 4 సంవత్సరాల నుంచి మనకి అనుభవం మీద జనవరిలో స్టార్ట్ అవుద్ది రోగం, బంక రోగం కానీ ఏరుకుళ్ళు కానీ ఏదన్నా కానీ మనం ముందే కనిపెట్టకపోయినా మనకు ఈ టైంకి వచ్చుద్ది పక్కాగా అది.
దానికి ముందే కనిపెట్టేసి అంటే ఇది వస్తుంది ఆ సీజనల్, అంటే ఈ సీజన్లో జనవరి నుంచి ఫిబ్రవరి వరకు లేదా డిసెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఇది వస్తుంది, దీనికి ముందుగానే మనం ఇది చేయాలి,
అది సార్. అట్లా సార్, ముందుగానే మనం అట్లా.
ఈ టైంలో ఇది వస్తుంది, దానికి ఇది ఈ ప్రిపరేషన్ చేయాలని మీరు ఒక ప్లాన్ ప్రకారం వ్యవసాయాన్ని కూడా ఒక టైం టేబుల్ ప్రకారం ప్లాన్ ప్రకారం చేసుకుంటూ వెళ్తారు.
అదే సార్. మనం ఇదే పని కదా సార్, మన సోర్స్ కూడా ఇదే కాబట్టి మెయిన్ మనకి అది ఎట్లా
అదే కరెక్ట్, కరెక్ట్, 100% దాంట్లో కరెక్ట్, దాంట్లో డౌటే లేదు.
అనేసి ఇది మ్యాక్సిమం డిసెంబర్లో ఎంటర్ అవుద్ది సార్.
అందరూ ఏమవుతుందంటే వచ్చి 50%
50 కాదు సార్, 70%.
డ్యామేజ్ అయినాక ఎత్తుక్కుంటారు. మీరు అసలు రాకముందే దానికి ఏం చేయాలనో దానికి చేస్తున్నారు.
రాకముందే మనం మామూలుగా మనకైతే 3 సంవత్సరాల ముందు దీనికన్నా ఇంకా హీనంగా అన్ని మొత్తం 300 చెట్లు అన్నీ పోయినాయి సార్.
అబ్బా,
ఇంకంతే నేను ఇంటికి వచ్చా, మా అన్నది మ్యారేజ్ అయినది ఆ ఇయరే. ఇంకా ఆ ఇయర్ మొన్న డివైడ్ అయినాడు, నీ 20లో వచ్చిన ఇంటికి మధ్య.
మీకు ఇప్పుడు మ్యారేజ్ అయిపోయిందా?
లేదు సార్, ఇంకా
ఇంకా
అదే
అదే దీని సమస్య వల్లే.
చేసుకోవాలి.
చెప్పింది, అదే సమస్యలు.
Okay okay.
ఇంకా 3 లక్షలు నాకు ఈయన చెట్లు బతికిచ్చే బాధ్యత నాది అని చెప్పిన మా నాన్న బతికిచ్చే బాధ్యత నాది అని చెప్పి ఆ ఇయర్ 3 లక్షలు పెట్టినాం. 10 లక్షలు 10 కాదు 13 వచ్చింది సార్.
ఏమన్నాడు నాన్నగారు?
అంటే పర్వాలేదురా బాగానే.
నమ్మకం వచ్చింది అప్పుడు? అప్పుడు నమ్మకం వచ్చింది నీ మీద?
ఇంకా నెక్స్ట్ ఇయర్ కొద్దిగా కంట్రోల్ అయితే ఈ ఇయర్ మటుకు ఈ
3 లక్షలు ఇచ్చేటప్పుడు ఏమన్నా నీకు వ్యవసాయం ఇప్పుడే కదరా వచ్చావు, నీకేం తెలుసు, 3 లక్షలు అడుగుతున్నావు, నెగిటివ్గా ఏమన్నా ఎంకరేజ్ చేశాడు?
అంటే అలాగే మా నాన్న అలాగే ఉన్నాడు సార్, ఎంకరేజ్ మటుకు చేస్తాడు. అట్లా ఒక సినిమా చేయొచ్చు సార్.